బాపట్ల జిల్లా చీరాలలో సత్య నలభై ఏడవ ఎలక్ట్రానిక్ షోరూం నూతన బ్రాంచ్ను ఆ సంస్థ జనరల్ మేనేజర్ సెంథిల్ ఘనంగా ప్రారంభించారు. ఆంధ్రప్రదేశ్లోనే ఇది నలభై ఏడవ షోరూమ్ అని, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్లో కలిపి మొత్తం మూడు వందల షోరూంలు ఉన్నాయని మార్కెటింగ్ మేనేజర్ బాలా తెలిపారు. ఓపెనింగ్ సందర్భంగా ప్రతి ఫైవ్ స్టార్ ఏసీ కొనుగోలుపై ట్వంటీ ఫోర్ ఇంచెస్ టీవీ, అలానే త్రీ స్టార్ ఏసీ కొన్నవారికి బజాజ్ ఫ్యాన్ ఉచితంగా అందిస్తున్నట్లు ఆయన తెలిపారు. అదేవిధంగా ఇక్కడ మిక్సీ నుండి సైడ్ బై సైడ్ ఫ్రిడ్జ్లే కాక హై ప్రీమియం మోడల్ ఫ్రిడ్జ్లు, ప్రీమియం మోడల్ టీవీలు, మీ మనసు తోచే అన్ని రకాల ఎలక్ట్రానిక్ వస్తువులు అందుబాటులో ఉంటాయని డీజీఎం సురేష్ అన్నారు.
పరిశుద్ధాత్మకును తగు స్తుతి. ఈ వ్యాపారమునైనా యథార్థత కలిగి అలాగనే ప్రజ్వలుతూ అనేకులకి వెలుగుకరమైనటువంటి నీ సత్యపు స్థితిలో వర్ధిల్లడానికి కృపను చూపించమని యేసు The blessings upon thee in thy storehouses. మన ప్రభువైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ యొక్క నిత్య సహవాసము చేరికుడు ఏకీభవిస్తూ ఉన్నటువంటి ప్రతి హృదయానికి, మరి విశేషంగా ఈ సత్య యజమానులకి, దీంట్లో ఎంప్లాయీస్ గా ఉంటున్నటువంటి బిడ్డలకును ఆత్మదేవుడు తోడుగా ఉంటూ ఈ అభివృద్ధిని వారి హృదయాల్లో, కుటుంబాల్లో, సకలములోనూ అనుగ్రహించి ఆశీర్వదించును గాక.
బ్యాక్గ్రౌండ్ இருக்கா?
నమస్కారం అండి. చీరాల ప్రజలందరికీ మా ధన్యవాదములు. ఆ, సత్య తరపున ఈరోజు చీరాలలో మేము నలభై ఏడవ షోరూము ఓపెన్ చేశాము. ఆ, ఇది ఆంధ్రప్రదేశ్లో మాకు నలభై ఏడవ షోరూమ్. తమిళనాడు అండ్ ఆంధ్రప్రదేశ్ కలిపి మాకు మూడు వందల ప్లస్ షోరూమ్లు ఉన్నాయి. సో ఈ ఓపెనింగ్ సందర్భంగా మేము ప్రతి ఏసీ కొన్న వాళ్ళకి వన్ పాయింట్ ఫైవ్ స్టార్ కొన్న వాళ్ళకి ట్వంటీ ఫోర్ ఇంచెస్ టీవీ ఉచితంగా ఇవ్వబడుతుంది. అలాగే one point five three star కొన్న వాళ్ళకి బజాజ్ ఫ్యాన్ ఉచితంగా ఇవ్వబడుతుంది. అదేవిధంగా ఇక్కడ మనకి ఏంటంటే ఇంతకు ముందులా కాకుండా ప్రతి ఒక్క వస్తువు మాకు ఇక్కడ అవైలబిలిటీ ఉంటుందండి. ఆ మిక్సీ దగ్గర నుంచి సైడ్ బై సైడ్ ఫ్రిడ్జెస్ వరకు ఉంటుంది. ఫ్రిడ్జెస్లో హై ప్రీమియం మోడల్స్ దొరుకుతాయి, టీవీలో హై ప్రీమియం మోడల్స్ దొరుకుతాయి, అండ్ ఏసీలో high premium and two ton and three ton దాకా కూడా మేము అవైలబిలిటీ ఇస్తున్నాము. అది కాకుండా ఇక్కడ ఇంకొక ప్రత్యేకత ఏంటంటే సత్య అనేది స్ప్రెడ్డింగ్ హ్యాపీనెస్. సో ప్రతి ఒక్క కస్టమర్కి ఈరోజు ఇవాళ నుంచి ఏ కొన్నా కూడా మేము ఒక గిఫ్ట్ అనేది ఉచితంగా ఇవ్వబడుతుందండి.